Praise the lord. మన ప్రభును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు వారి శక్తిగల నామంలో మీ అందరికీ నా హృదయపూర్వక వందనాలు. ఈరోజు దేవుడు మనందరికీ అనుగ్రహిస్తున్న శ్రేష్టమైన వాగ్దానము, జనమా, నీవిక నేమాత్రము కన్నీళ్లు విడువవు. ఆయన నీ మొర విని నిశ్చయముగా నిన్ను కరుణించును. ఆయన నీ మాట వినగానే నీకు ఉత్తరమిచ్చును. యెషయా గ్రంథము 30వ అధ్యాయం 19వ వచనం. ప్రియులారా, ఈ శ్రేష్టమైన చక్కని వాగ్దానం మన పరలోకపు తండ్రి తన బిడ్డలమైన మనందరి ఎడల నెరవేర్చి మనల్ని బహుగా ఆశీర్వదించును కాక. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ లోకంలో మానవులుగా పుట్టిన ప్రతి ఒక్కరూ ఏదో ఒక పరిస్థితి గురించి ఏడుస్తూనే ఉంటారు కదా. ప్రతి దినము ఏడ్చేవారుంటారు, అప్పుడప్పుడు కన్నీరు కార్చేవారుంటారు. ప్రియులారా, ఈనాడు మనకు ఎన్ని ఆస్తులు ఉన్నా, ఎంతమంది బంధువులు ఉన్నా, ఏ అక్కర కొరత లేకుండా సుఖమైన జీవితం జీవిస్తున్నప్పటికీ హృదయంలో నెమ్మది సమాధానం లేకపోతే మనం కలిగి ఉన్నవన్నీ వ్యర్థమేనండి. అయితే ఆ హృదయంలో నెమ్మది సమాధానాన్ని ఇచ్చేది కేవలం దేవుని మాటలు మాత్రమే. ఆయన వాక్యమే మనకు నెమ్మదినిస్తుంది. ప్రియ దేవుని బిడ్డ, తండ్రి తన బిడ్డల ఎడల జాలిపడునట్లు యెహోవా తన బిడ్డలమైన మన ఎడల జాలిపడతాడు. తల్లి ఆదరించున్నట్లుగా ఆ దేవుడు మనల్ని ఆదరిస్తాడండి. కొన్ని సందర్భాలలో తల్లి తన కడుపున పుట్టిన బిడ్డలను మర్చిపోయిద్దేమో గాని దేవుడు మాత్రం మనల్ని మరువనివాడు, విడువనివాడు. కాబట్టి ఆ దేవునికి మనం ఎల్లప్పుడూ ప్రతి పరిస్థితి గురించి మొరపెట్టాలి. ప్రియులారా, గొప్ప మాట ఏమిటంటే ఆ దేవుడు మన మాట వినగానే ఇక ఆలస్యం ఉండకుండా వెంటనే జవాబిస్తాడు. అయితే మన మాట ఎలా ఉండాలంటే వినయంతో కూడిన మాట, తగ్గింపుతో విరిగి నలిగిన హృదయం కలిగి దేవునితో మనం మాట్లాడాలి. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు మనలో తగ్గింపు జీవితం లేదు, కన్నీరు కార్చలేకపోతున్నాము. కాబట్టే ఈ కష్టాలు, ఈ శ్రమలు. ప్రియులారా, ఎప్పుడైతే మనం ఈ లోకానుసారంగా లోకానికి నచ్చినట్లు జీవిస్తామో అప్పుడు ఈ లోకం మనుషులకిచ్చేది ఏడుపు మాత్రమేనండి. మనకై మనము మన చేతులారా చేసిన తప్పులను బట్టి ఏడవవలసి వస్తుంది. దీనికి మనం దేవునిని నిందిస్తూ ఉంటున్నాము. ఇది చాలా తప్పు. ప్రియ దేవుని బిడ్డ, బైబిల్ గ్రంథంలో దేవుని బిడ్డలు ఎంతో మంది కన్నీరు కార్చిన సందర్భాలున్నాయి. శ్రమలు వచ్చినప్పుడు దావీదు గారు ఏడుస్తూ మొరపెట్టిన కీర్తనలు ఎన్నో ఉన్నాయి. నేను మూలుగుచూ అలసియున్నాను, ప్రతి రాత్రియు కన్నీరు విడుచుచు నా పరుపు తేలచేయుచున్నాను, కన్నీళ్లు చేత నా పడక కొట్టుకొని పోవుచున్నది అని దావీదు భక్తుడు తన హృదయంలోని ఆవేదననంతటినీ కన్నీళ్లతో దేవునికి తెలియజేశాడు. అలాగే ప్రియ విశ్వాసి యోబు గారు, నేను దేవుని తట్టు దృష్టించి కన్నీళ్లు ప్రవాహముగా విడుచుచున్నాను అని సర్వం కోల్పోయిన యోబు అన్న మాటలు ఆయన హృదయ వేదనను తెలియజేస్తుంది. అయినప్పటికీ యోబు చనిపోకుండా దేవునిని బట్టి ధైర్యంగా ఉన్నాడు. ఈరోజు ఈ మాటలు వినే ప్రియ సహోదరి సహోదరుడా, ఈనాడు నీకు ఉద్యోగం రాలేదని నువ్వు ఏడుస్తున్నావేమో, ఏ పరీక్షలో క్వాలిఫై అవ్వట్లేదని కృంగిపోతున్నావేమో, ఉద్యోగ స్థలంలో నీకెదురయ్యే సమస్యల గురించి, నిన్ను బాధించే మనుషుల గురించి కన్నీరు కారుస్తున్నావా? వ్యాపారంలో నష్టం వచ్చిందని, పిల్లలు పుట్టడం లేదని, నీ కుమారులు నీ కుమార్తెలు లేక నీ భర్త నీ భార్యను బట్టి నువ్వు ఏడుస్తున్నావా? నీ కుటుంబ పరిస్థితులు, ఆర్థికపరమైన ఇబ్బందులు, అప్పుల భారాలు నిన్ను కన్నీటికి గురిచేస్తున్నాయా? ఆత్మీయంగా పతన స్థితిలో ఉన్నావని, విశ్వాసంలో ఎదగలేకపోతున్నావని ఏడుస్తున్నావా? నీ కుటుంబంలో అనేకమైన కార్యాలు ఆలస్యమవుతున్నాయని, దేవుడు నన్ను మర్చిపోయాడా, ఎందుకు నా కుటుంబం ఇన్ని శ్రమలు ఇన్ని బాధలను అనుభవిస్తుంది అని దుఃఖిస్తున్నావా? వివాహం జరగడం లేదని బాధపడుతున్నావా? వివాహం తర్వాత భార్య భర్తల మధ్య సఖ్యత లేదని బంధువుల వలన, స్నేహితుల వలన, ఇరుగు పొరుగు వారి వలన, సంఘస్థుల వలన, ఇలా రకరకాల సమస్యల వలన మనం నిత్యం కన్నీరు కారుస్తూ జీవిస్తున్నాము కదండి. ప్రియ దేవుని బిడ్డ, ఈనాడు నీ కన్నీటిని ఆ దేవుడు చూస్తున్నాడు. నువ్వనుకోవచ్చు, నేను కార్చే కన్నీరంతా వృధాయేనా అని. లేదండి, నీ కన్నీటి ప్రతి బొట్టును ఆ దేవుడు తన బుడ్డిలో భద్రపరుస్తున్నాడు. ఇక కన్నీరు విడిచే పరిస్థితులను నీ యొద్ద నుండి దూరపరచబోతున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, మనుషుల వద్ద మనం ఎంతగా కన్నీరు కార్చినప్పటికీ అదంతా వృధాగా పోతుంది. కానీ ఆ దేవుని వద్ద నువ్వు కన్నీరు కార్స్తే నీ కన్నీటి చుక్కలు ఎన్ని ఉంటే అన్ని అద్భుతాలు నీ జీవితంలో జరిగిస్తాడు. కాబట్టి నిన్ను కరుణించి నీకు సహాయం చేసేవాడు నీ దేవుడు మాత్రమే అని నువ్వు గుర్తెరుగు. దేవునిని నమ్మిన బిడ్డల కన్నీటిని ఆయన తప్పకుండా తుడుచుతాడండి. ఆ దేవుడు తన బిడ్డలను ఎన్నటికీ కాపాడుతూనే ఉంటాడు. ఈ దినమున అంటున్నాడు, జనమా, నీవిక ఏమాత్రము కన్నీళ్లు విడువవు అని. ప్రియ విశ్వాసి, రక్షించబడిన నువ్వు దేవుని జనము, దేవుని ప్రజలవి, దేవుని బిడ్డవి. కాబట్టి నువ్వు కన్నీరు కారిస్తే, నువ్వు బాధపడితే ఆ దేవుడు చూస్తూ ఊరుకోడు. తప్పకుండా నిన్ను కరుణించుతాడు, నీకు సహాయం చేస్తాడు. నీ మాట వినగానే నీకు ఉత్తరమిస్తాడండి దేవుడు. నీలో ఉన్న బాధనంతటినీ సంపూర్ణంగా దూరపరుచుతాడు. కాబట్టి ఈ దినము నుండి విశ్వాసంతో ప్రార్థించు. నీ కష్టం ఏదైనా, నీ బాధ ఎలాంటిదైనా ఆ దేవునికి చెప్పు, రోదించు. తప్పకుండా ఒకానొక సమయాన ఆ దేవుడు నీ విషయమై సంపూర్ణమైన న్యాయం జరిగిస్తాడు. ఈ మాటల మీద మీరు విశ్వాసం ఉంచినట్లయితే నాతో కలిసి ప్రార్థనలో ఏకీభవిస్తారా? ప్రార్థన.
మహాపరిశుద్ధుడైన మా ప్రియా పరలోకపు తండ్రి, కృపయు కనికరములు కలిగిన మా గొప్ప దేవ, సర్వాధికారములు కలిగిన మా యేసయ్య, మీ బంగారు పాదాలకు లెక్కించలేని కోటాను కోట్ల స్తుతులు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. దేవా, మమ్మును ప్రేమించి మాకిచ్చిన శ్రేష్టమైన శుభదినమును బట్టి, మంచి ఆరోగ్యాన్ని బట్టి, చక్కటి వాగ్దానాన్ని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం తండ్రి. అయ్యా, మేమిక ఏమాత్రము కన్నీళ్లు విడువమని, మా మొరవిని నిశ్చయముగా మమ్మును కరుణించుతానని, మాకు సహాయం చేస్తానని, మా ప్రార్థనలకు ఉత్తరమిస్తానని పలికిన దేవుడో తండ్రి, అందును బట్టి మీకు స్తోత్రాలు దేవా. అయ్యా, గడిచిన దినములలో దేవా మీకు ప్రార్థించకుండా, మిమ్మను ఆశ్రయించకుండా, మీ పాదాల వద్దకు రాకుండా మా ఇష్టానుసారంగా జీవిస్తూ వచ్చాము దేవా. అయ్యా, కాబట్టే ఎన్నో శ్రమలను కష్టాలను అనుభవించినాము తండ్రి. దయతో మమ్మను క్షమించండి దేవా. ఈ దినమున మీ పాదాల వద్దకు నడిపించిన మీ యొక్క ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు దేవా. మీ మాట వినే గొప్ప భాగ్యాన్ని మాకు ఇచ్చినందుకు మీకు వందనాలు చెల్లించుకుంటున్నాం తండ్రి. ఈ దినమును చూడక ఎంతో మంది గొప్పవారు విశ్వాసులు గతించిపోతూ వచ్చారు దేవా. అయినప్పటికీ మమ్మను సజీవ లెక్కలో ఉంచిన మీ యొక్క ప్రేమంతటిని బట్టి మీకు స్తోత్రములు చెల్లించుకుంటున్నాం దేవా. అయ్యా, బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. ప్రతి బిడ్డ రోదనను మీరు వినండి దేవా. వారి కన్నీటి ప్రార్థనలకు జవాబును దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, మీరు అందరి ప్రార్థనలకు జవాబిచ్చే శక్తి కలిగిన దేవుడో తండ్రి, ప్రతి కార్యమును సంపూర్ణంగా జరిగించే దేవుడో తండ్రి, మీ ప్రేమను బట్టి మీకు స్తోత్రాలు చెల్లించుకుంటున్నామయ్యా. అయ్యా, ఎందరైతే ప్రియులు ఈ సమయాన ఈ మాటలు విని ప్రార్థనలో ఏకీభవిస్తున్నారో అలాంటి బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. ఈ దినమంతా మీరే వారిని కాపాడండి దేవా. ప్రియులు చేసే పనులలో ప్రయత్నాలలో తోడయ్యుండండి దేవా. చక్కని క్షేమాన్ని భద్రతను అనుగ్రహించండి తండ్రి. అయ్యా, ప్రియులకు కావలసిన బలాన్ని శక్తిని దయచేయండి ప్రవ్వా. శత్రువుల నుండి, అపవాది నుండి, ఆటంకాల నుండి ఈ దినమంతా నీ బిడ్డల్ని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, వివాహ ప్రయత్నం విషయమై వెళ్తున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. యవ్వన సహోదరి సహోదరులందరినీ మీరు దీవించండి దేవా. బిడ్డలకు సాటి అయిన సహాయాన్ని దయచేయండి. మీ చిత్తంలో ఏర్పాట్లో ఉన్న వ్యక్తులను వారికి భాగస్వాములుగా దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే ఈ దినమున వివాహాలు జరుపుకుంటున్న ప్రియులను కూడా మీరు దీవించండి దేవా. అయ్యా, ఆ యొక్క వివాహం మీ నామానికి మహిమకరంగా, ఘనంగా, ఎలాంటి కొరతలు లేకుండా జరిగేలాగున మీరే కృప చూపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, ఈ సమయాన ప్రవ్వా భార్యాభర్తలైన వారిని మీరు జ్ఞాపకం చేసుకోండి తండ్రి. వారి మధ్య మనస్పర్ధలు, కోపాలు, ద్వేషాలు, కక్షలు, విభేదాలు తొలగించండి దేవా. ఒకరినొకరు అర్థం చేసుకొని ప్రేమ కలిగి జీవించే బిడ్డలుగా సిద్ధపరచండి తండ్రి. విడిపోయిన భార్యాభర్తల్ని మీరు కలపండి దేవా. అయ్యా, సహాయం చెయ్యండి, వారికి తోడయ్యుండండి తండ్రి. అయ్యా, బిడ్డలు కూడా తల్లిదండ్రుల మాటకు లోబడే వారిగా సిద్ధపరచండి తండ్రి. అయ్యా, ఈనాడు కుటుంబమంతా కలిసి మిమ్మల్ని సేవించే హృదయాన్ని కలిగి ఉండేలాగున మీరే కృప చూపించండి. ప్రతి బిడ్డను మీరు ఆశీర్వదించండి దేవా, దీవించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే దేవా, సొంత గృహాలు లేక బాధపడుచున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. అయ్యా, బిడ్డలకు శ్రేష్టమైన చక్కటి గృహాలను అనుగ్రహించండి దేవా. అద్దె ఇంట్లో ఉంటున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. అద్దె కట్టే కృపను వారికి దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అద్దింటి వారి ద్వారా నానా రకాల ఇబ్బందులకు గురవుతున్న వారికి విడుదలను దయచేయండి ప్రవ్వా. అలాగే తండ్రి, ఈనాడు ఆర్థిక పరమైన ఇబ్బందులతోటి బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ఆర్థికంగా బలపరచండి దేవా. మీ గొప్ప సహాయాన్ని వారికి అందించండి తండ్రి. ప్రియులు చేసే ఉద్యోగాలను, వ్యాపారాలను దీవించమని ప్రార్థిస్తున్నాం దేవా. అలాగే అప్పుల సమస్యలతోటి బాధపడే బిడ్డలందరి బాధలను మీరు తీర్చండి దేవా. అయ్యా, మీరే వారికి సహాయాన్ని అందించండి తండ్రి. పరిచర్య చేసే దైవదాసుల కుటుంబాల చుట్టూ మీ దూతలను ఉంచండి. సహోదరి సహోదరులను మీరు కాపాడండి దేవా. వారికి మంచి ఆరోగ్యం అనుగ్రహించండి. వారి సేవా పరిచర్య అంతట్లో తోడయుండండి దేవా. బిడ్డల కుటుంబాలను దీవించండి. వారి సంతానాన్ని అభివృద్ధిపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, సేవలో ఎదురయ్యే భయాలను, బాధలను, కృంగుదల, నిరుత్సాహాలను మీరు దూరపరచండి దేవా. విరోధుల చేతిలో నుంచి నీ బిడ్డల్ని కాపాడండి. శత్రువుల నుంచి విడిపించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. సువార్త ప్రకటిస్తున్న బిడ్డల్ని కూడా జ్ఞాపకం చేసుకోండి దేవా. మీరే వారికి తోడుగా ఉండి క్షేమాన్ని ఇవ్వండి. కావలసిన జ్ఞానాన్ని, భద్రతను దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న దైవసేవకుల కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి దేవా. పదవీ విరమణ చేసిన బిడ్డల్ని మీరు దీవించండి, పోషించండి, భద్రపరచండి దేవా. అధికారులను జ్ఞాపకం చేసుకోండి. అధికారుల కుటుంబాలని దీవించండి. వారికి చక్కని క్షేమాన్ని, భద్రతను దయచేయండి ప్రవ్వా. మా దేశాన్ని, రాష్ట్రాన్ని, జిల్లాల్ని, పట్టణాల్ని, గ్రామాల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. ప్రతి బిడ్డ చుట్టూ మీ దూతల్ని కంచెగా ఉంచి కాపాడండి. దయగల దేవా, ఉద్యోగ ప్రయత్నం చేస్తున్న బిడ్డల ప్రయత్నాన్ని సఫలపరచండి దేవా. ఇంటర్వ్యూలకు వెళ్తున్న వారికి తోడయ్యుండండి దేవా. రకరకాల కాంపిటేటివ్ పరీక్షలు రాయాలని వెళ్తున్న బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకొని కనికరించమని ప్రార్థిస్తున్నాం. రాసే హస్తాల్ని బలపరచండి దేవా. అయ్యా, ఈ రీతిగా దేవా, ఈ దినమున ప్రియులు చేయబోయే ప్రతి పనిలో కూడా తోడయ్యుండి మీ గొప్ప సహాయాన్ని అందించమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అయ్యా, అపజయాల పాలవ్వకుండా, మోసపోకుండా, నిందల గుండా, అవమానాల గుండా వెళ్లకుండా మీరే వారిని కాపాడి భద్రపరచమని ప్రార్థిస్తున్నాం తండ్రి. ప్రేయర్ రిక్వెస్ట్ పెడుతున్న బిడ్డల్ని మీరు జ్ఞాపకం చేసుకోండి. వారి కష్టం, వ్యాధి, బాధ, సమస్య, దిగులు ఎలాంటిదైనప్పటికీ కూడా మీరే వారికి సంపూర్ణమైన సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. అలాగే అనారోగ్యాలతో బాధపడే బిడ్డలందరినీ మీరు జ్ఞాపకం చేసుకోండి. ముట్టండి దేవా, స్వస్థపరచండి, బాగు చెయ్యండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. దేవా, చిన్న బిడ్డలందరి చుట్టూ మీ దూతల నుంచండి దేవా. చిన్న బిడ్డల మీద మీ చేతులుంచి వారిని ఆశీర్వదించండి. బిడ్డలకు మంచి ఆరోగ్యం దయచేయండి. యవ్వనస్తులు జ్ఞాపకం చేసుకోండి. యవ్వన కాలంలో మీ కాడిని మోసే బిడ్డలుగా ఉండుటకు సహాయం దయచేయమని ప్రార్థిస్తున్నాం తండ్రి. వృద్ధాప్యంలో ఉన్న బిడ్డల్ని కూడా మీరు కాపాడండి దేవా. ఈ రీతిగా పెళ్లి రోజు, పుట్టినరోజు జరుపుకుంటున్న ప్రియులనందరినీ మీరు ఆశీర్వదించండి దేవా. ఈ సంవత్సరం అంతా బిడ్డలకు చక్కని క్షేమాన్ని, భద్రతను అనుగ్రహించమని ప్రార్థిస్తూ దేవా, ప్రమోషన్స్ కోసం, ట్రాన్స్ఫర్స్ కోసం, ఇంక్రిమెంట్స్ కోసం ఆశతో ఎదురు చూస్తున్న బిడ్డల ఆశను మీరు తీర్చమని ప్రార్థిస్తూ ఈ దినమంతా మీరే బిడ్డల జీవితాలలో అద్భుత ఆశ్చర్య కార్యములను జరిగించమని, బిడ్డలందరినీ సజీవులనుగా కాపాడమని, దుష్టి నుంచి, అపవాదు నుండి, ఆటంకాలు, అపాయాలు, ప్రమాదాల నుంచి నీ బిడ్డల్ని రక్షించి భద్రపరచమని ప్రార్థిస్తూ అడిగి ఊహించిన దానికంటే అత్యధికంగా దయచేసే శక్తి గల దేవుడవని నమ్ముచూ స్తుతిస్తూ మమ్మును మేము తగ్గించుకుంటూ మీ నామాన్ని హెచ్చిస్తూ మా కొరకు త్వరలో తిరిగి రానయ్యున్న యేసుక్రీస్తు వారి పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అతి మిక్కిలిగా ప్రతిమిలాడి వేడుకొనుచున్నాం తండ్రి. ఆమేన్. ప్రియ సహోదరి సహోదరుడా, దయచేసి మీ యొక్క ప్రార్థనా అవసరతలు నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఈనాడు మీ బాధ ఏమిటో, మీ కష్టమేమిటో, దేని గురించి మీరు చింత కలిగి దుఃఖిస్తున్నారో ప్రతిదీ నాకు వివరంగా తెలియజేసినట్లయితే నేను ప్రతి దినమే ఉదయకాలం మీ యొక్క ప్రార్థనా విన్నపాలను ప్రభు పాదాల చెంత పెడుతున్నాను. దేవుడు తప్పకుండా మీకు జవాబునిస్తాడు. ఆయన మాట మీద విశ్వాసం ఉంచండి. ప్రియులారా, ఎవరైతే పడకల మీద లేవలేని స్థితిలో ఉంటున్నారో దయచేసి వారికి ఈ వాగ్దానం వినిపించండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ మాటల్ని బట్టి మీరు ఆత్మీయంగా ఆశీర్వదించబడినట్లయితే దీనిని మీరు లైక్ చేయండి, మీకు తెలిసిన వారందరికీ షేర్ చేయండి. ప్రియులారా, ఇంతవరకు ప్రార్థనలో ఏకీభవించిన మిమ్మును మీ కుటుంబాలను దేవుడు అత్యధికంగా ఆశీర్వదించి దీవించునుగాక. మరలా రేపు మనమందరము కలుసుకొని దేవుని వాగ్దానాన్ని పొందుకొని ఆయనను స్తుతించుదాం. అంతవరకు ప్రభు కృప మనందరికీ తోడయుండి నడిపించి కాచి కాపాడి భద్రపరచునుగాక. ఆమేన్. God bless you.